Cine hero TDP MLA Nandamuri Balakrishna మళ్లీ తన మాటలతో సంచలనానికి కారణమయ్యారు. తన మాతృమూర్తి బసవతారకం గారి స్వగ్రామమైన కొమరవోలు గ్రామానికి తాను ఈ జన్మలో రానని ఆయన చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదంగా మారాయి. నందమూరి బాలకృష్ణ నిమ్మకూరుకు వచ్చిన సందర్భంగా కొమరవోలు గ్రామస్తులు ఆయనతో ఫోటోలు దిగాలని ప్రయత్నించారు. అయితే గ్రామస్తులు తమ సమస్యలను చెప్పేందుకు ప్రయత్నించగా ఆయన ఊహించని రీతిలో స్పందించారు. గ్రామస్తులు తమ గ్రామ అభివృద్ధి కోసం ఆయనను పట్టించుకోవాలని కోరగా బాలకృష్ణ ఉద్వేగంగా స్పందిస్తూ పట్టించుకోను, ఫోటో దిగారుగా వెళ్ళండి అంటూ అసహనంగా వ్యాఖ్యానించారు. అంతేకాకుండా కొమరవోలు గ్రామం ఎక్కడుందో తనకు తెలియదన్నట్లుగా వ్యంగ్యంగా మాట్లాడారు. ఈ సందర్భంగా బాలకృష్ణ మాట్లాడుతూ వాళ్ళు లింగాయత్తులు, వాళ్లను పట్టించుకోవాల్సిన అవసరం లేదు అంటూ తీవ్రంగా వ్యంగ్యాస్త్రాలు విసిరారు. ఈ వ్యాఖ్యలు గ్రామస్తులకు తీవ్ర ఆవేదన కలిగించాయి. బాలకృష్ణ వ్యాఖ్యలపై కొమరవోలు గ్రామ ప్రజలు తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. తమ గ్రామాన్ని పట్టించుకోనని ఆయన చెప్పిన మాటలు ప్రజలను బాధించాయి. ప్రజానాయకుడిగా వ్యవహరించాల్సిన ఎమ్మెల్యే ఇలాంటి వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం తగదని స్థానికులు అభిప్రాయపడుతున్నారు. ఈ వ్యవహారం ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. బాలకృష్ణ అభిమానులు, tdp నాయకులు ఈ విషయంపై వివిధ రకాలుగా స్పందిస్తున్నారు. బాలకృష్ణ మాటలపై ఆయన నుంచి ఎలాంటి వివరణ వస్తుందో వేచి చూడాలి.
ఎక్కడదేంటి వచ్చే
అదే మరి మరి మళ్ళీ ఒకసారి విజిట్ చేయండి సార్.
ఈ జన్మకి రాను.
రాదు కానీ మమ్మల్ని మరి పట్టించుకునేది ఎవరు సార్?
పట్టించుకోము, పనిలేదు మాకు.
అదే.
వెళ్ళండి మధ్య దిగారుగా.